Hi friends, welcome back to my channel. చాలా రోజులైతే అయింది కదా నేనైతే వాయిస్ పెట్టి. ఏంటో అండి, కొత్త కొత్త సాంగ్స్ వచ్చేస్తున్నాయి. ఆ సాంగ్ చూసిన తర్వాత వాయిస్ రికార్డ్ అయితే ఇవ్వాలనిపించట్లేదు. ఒక్కొక్కసారి మనకు నచ్చిన వర్క్ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి చెప్పాలనిపిస్తుంది కదా. సో ఈరోజు కూడా అంతే. ఈరోజైతే నేను కుకీస్ అయితే చేస్తున్నాను. ఈ కుకీస్ వచ్చి ఫస్ట్ అయితే నేను పైనాపిల్ ఫ్లేవర్, అలాగే వెనిలా ఫ్లేవర్, అలాగే చాక్లెట్ ఫ్లేవర్ అయితే చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చేస్తున్నా. ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. నేను వేసుకున్న టాప్ ఎలా ఉంది? అది మీషోలో అయితే తీసుకున్నాను, త్రీ సిక్స్టీ రూపీస్ ఓన్లీ. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. అలాగే కుకీస్ అయితే నేను టైం అయితే పెట్టేశానండి. ఇక్కడ ఏంటి అంటే వన్ ఫిఫ్టీ డిగ్రీస్లో పెట్టి ట్వంటీ మినిట్స్ అయితే పెట్టాను అనమాట. సో చూసారా, ఫైనల్గా మా కుకీస్ అయితే అయిపోయాయి. చూడడానికి చాలా ఎమ్మీగా ఉన్నాయి కదా. మీకు కూడా తినాలనిపిస్తుందా? తినాలి అనిపిస్తే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.